హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రావు హోమ్ అండ్ గార్డెన్ నుండి. మా కుకింగ్ ఈరోజు capsicum curry. Capsicum curry అన్ని కూరగాయల్లాగా క్యాప్సికమ్ కూడా తొందరగా వంట చేసుకోవచ్చు. క్యాప్సికంలో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అందరికీ తెలియదు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మరి బెనిఫిట్స్ గురించి తర్వాత చెప్పుకుందాం. ఇంకా కుకింగ్లోకి వెళ్ళిపోదాం. క్యాప్సికము ముక్కలుగా, సన్న ముక్కలుగా కోసుకొని, అలాగే టమాటో, ఉల్లిపాయలు, ఆనియన్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కోసి పక్కన పెట్టుకొని, స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి సరిపడినంత. అలాగే పోపు సామాన్లు వేసేసుకొని లో ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ హెల్త్ బెనిఫిట్స్ తెలవదని చెప్పాను కదా, అంటే మామూలు తెలుసో తెలవకో తింటాం అప్పుడప్పుడు, కానీ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. క్యాప్సికమ్ ముఖ్యంగా ఒకటి నెంబర్ 1 హెల్త్ బెనిఫిట్స్లో హిమోగ్లోబిన్ పెంచుతుందండి. అలాగే మన ఒంటిలో క్యాన్సర్ కణాలు ఏమైనా ఉంటే అది యాంటీబయాటిక్లా పనిచేస్తుంది. క్యాన్సర్ కణాలని నిర్మూలిస్తుంది, క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటుంది. అలాగే జీర్ణశక్తి పెరుగుతుందండి దీనివల్ల. ఇక థర్డ్ వచ్చేసి మన ఒంట్లో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే కొవ్వు, మనకు ఉపయోగపడలేని కొవ్వు నిర్మూలన అంటే తొలగిస్తుంది. అది వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది దానివల్ల. అలాగే షుగర్ పేషెంట్లకి, బీపీ పేషెంట్లకి బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ కర్రీ వండుకోవడానికి చాలామంది వెనకడుగు వేస్తారు ఎందుకో కానీ. ఇది వంకాయ, బీరకాయ, దొండకాయ లాగే ఈ కూర కూడా ఈజీగా వండుకొని తింటే మన హెల్త్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది. చూడండి ఎంత ఈజీగా తయారైపోయిందో. మనం వంకాయ బ్రింజాల కూర ఎలా వండుకుంటామో అలా వండేసుకోవచ్చు. ఇది ఫ్రై, మసాలా కర్రీల్లో అన్ని రకాల మసాలా కర్రీలు ఈ క్యాప్సికమ్ తయారు చేసుకోవచ్చు. క్యాప్సికము అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు.
ఒకవేళ మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, బజార్కి వెళ్ళినప్పుడు క్యాప్సికమ్ కనబడితే మిస్ అవ్వద్దు. క్యాప్సికమ్ కంపల్సరీ మన డైట్లో యూజ్ చేయొచ్చు. క్యాప్సికంతో మన హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు క్యాప్సికము ఇగో చూడండి, ఇలా తయారైపోయింది. ఇంకా చిక్కగా కావాలంటే ఇలాగే ఇప్పుడు కర్రీ అన్నంలో ఇలా కలుపుకొని తింటే బాగుంటుంది. అలాగే రోటీ చపాతీల్లో కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank.